Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంత అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ వన్ టౌన్లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసామండి. కంప్లీట్గా హోల్సేల్ క్లాత్ మర్చెంట్ అండి, రీటైల్గా కూడా ఇస్తారు, don't worry. ఈ సీజన్లో చక్కగా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్ని అయితే విజిట్ చేసేయండి.
నమస్తే.
నమస్తే మేడం, my చాయిస్ ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే అండి.
ఈరోజు మనం స్పెషల్గా సంక్రాంతి సందర్భంగా స్పేస్ సిల్క్ శారీస్ చూపిస్తున్నామండి. స్పెషల్గా
ఓకే.
ఒరిజినల్ స్పేస్ సిల్క్ మీద గోల్డ్ స్టోన్స్ వస్తాయి.
వావ్!
శారీ మొత్తం వస్తాయి మేడం.
ఓకే అండి.
టాజల్స్ కూడా వచ్చినాయి. శారీ మొత్తం కూడా గోల్డ్ అండ్ సిల్వర్ స్టోన్స్ వస్తాయి,
శారీ విత్ టాజల్స్. ఓకే అండి. బ్యూటిఫుల్‌గా ఉంది.
బీడ్స్ లాగా. హాఫ్ నుంచి నీ వర్క్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ సార్, ఫ్యాబ్రిక్ స్పేస్ వస్తుందా?
Fabric space silk madam, అందువల్ల ఇంత షైనింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
Okay sir. ఓకే.
ఇది కట్ చెంగు. దీనికి బ్లౌజ్ చాలా special madam.
Okay.
Contrast blouse వచ్చి హ్యాండ్స్ వర్క్ సూపర్గా ఇచ్చాడు చూడండి.
బిగ్ సైజ్లోనే వస్తుంది బ్లౌజ్ కూడా.
బిగ్ సైజ్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. చక్కగా నెమలి వర్క్ హ్యాండ్స్కి ఇచ్చాడు మేడం.
Beautiful sir.
సూపర్గా ఉంది వర్క్, చాలా నీట్గా చేశాడు వర్క్ కూడా.
ఓకే.
మనకి 1000 రూపాయలు చీర వచ్చినట్టు మోడల్ ఇచ్చాడు.
Okay. Yes sir.
దీంట్లో మన దగ్గర 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మంచి డిజైనర్ బ్లౌజెస్ అన్నమాట అన్ని.
Super design blouse.
Okay.
ఇది మెరూన్ కలర్ మేడం, ఇది వైలెట్ కలర్, ఆలివ్ గ్రీన్, ఇది ద్రాక్ష కలరు, ఇది వచ్చేసి గాజు వన్నె కలర్, ఇది maroon colour madam.
Chocolate brown.
ఇదిగోండి కేట్లాగ్ వేర్ చేస్తే ఇలా ఉంటుంది.
Okay sir.
Sari ధర వచ్చేటప్పటికి ఇది మార్కెట్లో 500 అమ్ముతున్నారు. మన లక్ష్మీ వెంకటేశ్వరలో మనం వ్యూయర్స్ కోసం కేవలం అంటే కేవలం 399 రూపాయలకే ఇస్తున్నాం మేడం.
399 rupees అండి.
Only 399. 6 Colour set వస్తుంది.
Okay. Okay.
అమ్ముకునే వాళ్ళకి ఇలా బండిలు ఇస్తాం చక్కగా. మీకు 1-2 చీరలు కావాలన్నా మినిమం 2 తీసుకుంటే మనం కొరియర్ చేస్తాం మేడం. ఈ పండక్కి చాలా బిజీగా ఉంది.
Okay sir.
మినిమం 2 శారీస్, అవి కూడా మీరు 2 శారీస్ డార్క్ కలర్స్ పంపండి అంటే పంపుతాం మేడం.
ఓకే అండి. పర్టికులర్గా ఇవే కలర్స్ అవే కలర్స్ అని కాకుండా.
పర్టికులర్ కలర్స్ కూడా అవైలబుల్ ఉండకపోవచ్చు. షాప్ కూడా చాలా రష్గా ఉంది. ఈ 4 రోజులు మాత్రం అందరూ గమనించగలరు.
Okay sir.
కేవలం 399 రూపాయలు స్పేస్ సిల్క్ క్లాత్కి designer blouse.
Super. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Kuppadam పట్టు మేడం.
ఓకే.
ఇది కూడా మనకి చక్కటి హై క్వాలిటీలో తెప్పించాం మనం.
వావ్!
బ్రాండెడ్ కంపెనీ నుంచి ఈ సరుకు తెప్పించాం.
Okay sir.
చాలా సూపర్గా ఉంటుంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు మేడం,
ఓకే అండి. మంచి కాంట్రాస్టింగ్లో.
కాంట్రాస్టింగ్ పళ్ళు ఇస్తాడు.
యా.
శారీ మొత్తం వచ్చేటప్పటికి చక్కటి బుట్టీస్ ఇస్తాడు.
ఓకే సార్.
ఇలాగా కంప్లీట్గా ఉంటుంది శారీ.
బ్యూటిఫుల్గా ఉంది.
ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇది మామూలుగా కుప్పడం అంటే ఏంటంటే నిలబడేటట్లుగా ఉంటుంది, అలా కాకుండా చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి చిన్న కట్చింగ్. ఇది మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇచ్చాడు, సేమ్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు.
కాంట్రాస్టింగ్లో బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏ కలర్లో ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. Okay sir.
Cloth మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది.
వా
దీంట్లో మన దగ్గర 7 నుంచి 8 కలర్స్ అవైలబుల్ కూడా ఉన్నాయి, చక్కటి కలర్స్.
ఓకే.
ఇది రాయల్ బ్లూ colour madam, సిరా బ్లూ.
అన్నీ మంచి dark colours.
ఇది పెసర గ్రీన్ అంటారు. ఇది వచ్చేసి గాజు అనే మనం ఓపెన్ చేసిన చీర మీకు చక్కగా పింక్ కలర్ పళ్ళుతో వచ్చింది. ఇది పెసర గ్రీన్. ఇది వచ్చేసి red colour, red maroon.
Okay. Red maroon.
ఇది లక్స్ గ్రీన్.
Okay sir.
ఇది వైలెట్, ప్యూర్ వైలెట్. ఇది మంచి రన్నింగ్ కలర్స్.
అన్నీ మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ అనమాట. ఓకే.
ఇది మనకి చెర్రీ కలర్ లాగా వస్తుంది, రెడ్ కాదు, ఇది చెర్రీ కలర్.
Okay okay sir. సరే.
చక్కగా మనకి 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ శారీ కావాలన్నా, ఒక్క శారీ కావాలన్నా కూడా మేము దీంట్లో కొరియర్ చేస్తాం మేడం.
Okay sir.
కాకపోతే ఈ 2 డేస్ తర్వాత మీకు పిక్ చేసుకోండి. మీకు పిక్ చేసుకుంటే మేము పక్కన పెట్టి తెల్లారి పోస్ట్ చేస్తాం, సంక్రాంతి రోజు చేస్తాం.
Okay sir.
ఇదిగోండి ఇలా బండిల్స్ వస్తాయి. అమ్ముకునే వాళ్ళు 5 చీరలు 6 చీరలు ఇలా బండిల్స్ వస్తాయి, తీసుకోవచ్చు చక్కగా. ఇదిగోండి another bundle, 6 colour bundles వచ్చినాయి.
Okay. ఓకే.
చక్కగా ఏ బండిల్ కావాలంటే అది స్టోర్ని విజిట్ చేస్తే ఏది కావాలన్నా ఇస్తాం మేము.
సింగిల్ కావాలన్నా ఇస్తారు ఆన్లైన్.
ఆన్లైన్లో సింగిల్ కూడా ఇస్తాము, పిక్ చేసుకోండి. మీకు నెక్స్ట్ డే మేము పోస్ట్ చేస్తాము. ఈ 2 డేస్ హాలిడేస్ ఉన్నాయి కొద్దిగా, మేము ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాం.
Yeah.
మీకు ఏ కలర్ కావాలన్నా పిక్ చేసుకోండి.
Okay.
కేవలం అంటే కేవలం 899 రూపాయలే మేడం. ఓన్లీ 899.
899 rupees ఉంది. వా.
బ్రాండెడ్ కంపెనీ నుంచి తెప్పించాము. క్లాత్ చాలా సూపర్గా ఉంటుంది, మీకు స్మూత్గా ఉంటుంది.
ఓకే.
బాక్స్ క్వాలిటీ కన్నా కూడా ఇది హెవీ క్వాలిటీ వస్తుంది మేడం.
Okay sir.
అందువల్ల మీకు 899కి ఇస్తాము, మంచి క్వాలిటీ కూడా వస్తుంది మీకు.
Okay.
ఇప్పుడు వచ్చేది మొత్తం మ్యారేజ్ సీజను, పెట్టుబడులకి చక్కగా వేర్ చేసుకోవడానికి, ఫంక్షన్స్కి వెళ్ళడానికి అన్నిటికీ బాగుంటుంది ఈ శారీ. అమ్ముకునే వాళ్ళకి బండిల్స్ కూడా సప్లై చేస్తాం. కేవలం 899 రూపాయలకి ఒరిజినల్ కుప్పడం పట్టు madam.
Okay sir. Sir next time pattern చూపిపోతున్నారు.
Online trending saris madam ఇవి, స్పెషల్గా తెప్పించాము ఇవి.
ఓకే.
ఇదిగోండి ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది. మొత్తం మల్టీ కలర్ షేడ్స్తో వస్తుంది.
వా.
మంచి హెవీ క్వాలిటీ, డోలాలో హెవీ క్వాలిటీ వస్తుంది మీకు.
ఓకే.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ లుక్ ఇలా ఉంటుంది మేడం.
లెహరియా ప్యాటర్న్లో వస్తుంది.
లహరియా Pattern, multi shades, చక్కగా కింద బార్డర్ కూడా మనకి జకార్డ్ బార్డర్ రన్ అవుతుంది శారీ మొత్తం కూడా.
Yeah. వా.
ఈ జకార్డ్ బార్డర్ బ్రౌన్ కలర్తో ఉంటుంది మేడం.
Okay sir.
Sari కూడా బ్రౌన్, ఏ కలర్ అయితే బ్రౌన్ కలర్ శారీకి మల్టీ షేడ్లో వచ్చిందో అదే బ్రౌన్ కలర్ కొంచెం నిండుగా ఉంటుంది. ఇది మొత్తం కూడా బ్రౌన్ కలరే మేడం.
Okay. ఓకే.
ఇది మనకి డ్రెస్ పర్పస్కి, బయట మీకు కస్టమరైజేషన్కి, ఈ కోలాటం వాళ్ళకి అందరికీ చాలా బాగుంటుంది ఈ శారీ.
Customization పర్పస్కి, హాఫ్ శారీస్కి. ఓకే.
స్పెషల్ యూనిఫామ్ శారీ ఇది. దీంట్లో కలర్స్ ఏమి రావు. ఇదిగోండి జకార్డ్ బార్డర్ వల్ల చాలా బాగుంటుంది లుక్. మొత్తం మల్టీ షేడ్తో లహరియా వచ్చింది.
సార్ ఇదంతా ఫాయిల్ ప్రింటా లేకపోతే జరియా సార్ ఇదంతా?
ఇది మొత్తం ప్రింటే మేడం,
ఓకే.
ఇది ప్రింటే.
Okay sir. Golden print అనమాట. కానీ పోదు, చాలా బాగుంటుంది, ఏమి రాదు.
Original golden print, print remark ఏమి రాదు, చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
Beautiful sir.
ఇదిగోండి, ఇది బ్లౌజ్,
సో కాంట్రాస్టింగ్లో సేమ్ బార్డర్ ఏ కలర్లో ఉందో అదే కలర్.
కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇచ్చాడు చక్కగా. బ్రౌన్ కలర్, ఇది ఎటువంటి బ్లాక్ కలర్ కాదు మేడం. చాలా మీకు దగ్గరగా చూస్తేనే ఆ షేడ్ అర్థమవుతుంది.
ఓకే.
చాలామంది బ్లాక్ అనుకుంటున్నారు. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఇంకో చూడండి, కంప్లీట్ శారీ లుక్ చాలా సూపర్గా ఉంది డిజైను.
ఓకే.
ఈ వెంటనే మనకి కాంటాక్ట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలం. చాలా లిమిటెడ్ స్టాక్ ఇది. యూనిఫామ్ శారీస్, 5 చీరలు 10 చీరలు అలా కావాల్సిన వాళ్ళు చాలామంది వస్తున్నారు ఈ ఐటెం కోసం. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ శారీ. ఇదిగోండి, ఇలా మీకు 5 చీరలు 10 చీరలు మేము ఇస్తాం కావాల్సిన వాళ్ళకి. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 599 మేడం, ఓన్లీ 599.
599 rupees only. Okay.
ఇది మనకి ఇన్స్టాలో 700 నుంచి 750 దాకా అమ్ముతున్నారు అందరూ. మనం కేవలం 599 రూపాయలకి ఇస్తాం అమ్ముకునే వాళ్ళ కోసం. కేవలం 599. Online trending saris, Leheriya saris అంటారు.
Okay. Okay. Okay sir, next time pattern చూపిపోతున్నారు.
షిమ్మర్ శారీస్ మేడం.
Okay.
షిమ్మర్లో కూడా కట్ వర్క్ మిర్రర్ వస్తుంది.
ఓకే.
ఇది మొత్తం కూడా కట్ వర్క్ మిర్రర్ శారీ. ఇది చక్కటి ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఇచ్చాడు దీంట్లో.
ఓకే.
ఇది కూడా ఆన్లైన్ ఫుల్ ట్రెండింగ్ ఐటమ్. ఇది చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్న ఐటమ్ ఇది, ఫాస్ట్ మూవింగ్.
Okay, fast moving item అనమాట,
ఇదిగోండి కట్ వర్క్ పైన కింద కూడా ఇచ్చాడు. పళ్ళు కూడా మీకు మిర్రర్తో కట్ వర్క్ ఇచ్చాడు మేడం.
with mirror. Okay sir.
Sari మొత్తం ఇలా వర్క్ ఇచ్చాడు, ఎంబ్రాయిడరీ చక్కగా. ఇది ఇక్కడ ఎక్కడ పెట్టండి చెమ్కీ లేకుండా చక్కగా embroidery work ఇచ్చాడు.
Thread embroidery ఎన్నేళ్ళు వాడినా కూడా ఈ శారీ మాత్రం అలాగే ఉంటుంది చక్కగా, చాలా బాగుంది.
వాషబుల్ క్లాత్ ఇది, చక్కగా క్లాత్ కూడా మీకు వాషబుల్ క్లాత్ మేడం. ఇది షిమ్మర్ని మించిన క్వాలిటీ, హై క్వాలిటీ ఇది.
Okay sir, సూపర్.
మీకు శారీ లోపల కూడా ఇలా వస్తుంది చక్కగా, కుచ్చెళ్ళలో కూడా వచ్చినాయి పూలు.
Okay.
ఇది కట్చెంగ్ మేడం.
Okay sir.
దీనికి స్పెషల్గా మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు చూడండి.
ఓకే, మంచి కాంట్రాస్టింగ్లో mustard yellow colour blouse.
కాంట్రాస్టింగ్లో designer blouse చాలా బాగుంది. వర్క్ చూడండి ఎంత బాగుందో.
Front and back both sides ఇచ్చారు.
Front and back plus hands full work ఇచ్చినట్లే madam.
హ్యాండ్స్కి mirror work with thread work. Super. Yeah sir.
Full work ఇచ్చాడు. కాంట్రాస్టింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది చక్కటి బిస్కెట్ కలర్ లాగా వస్తుంది షేడు. దీనికి మనకి సంపెంగ రంగు బ్లౌజ్ లాగా ఇచ్చాడు.
Okay sir.
చక్కటి మ్యాచింగ్ ఇది. ఇదిగోండి వేర్ చేస్తే క్యాట్లాగ్ ఇలా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆన్లైన్ ట్రెండింగ్ శారీ. మీకు సింగిల్ కలరే వస్తుంది ఇది. మీకు 5 చీరలు కావాలన్నా 10 చీరలు కావాలన్నా మీకు డ్రెస్ పర్పస్కి అన్ని విధాల పండక్కి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది శారీ. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 675 రూపాయలు మేడం. 675 only, 675.
675 rupees అండి. ఓకే.
Branded item, చక్కగా మీకు ఆన్లైన్ ట్రెండింగ్ ఐటము. కావాల్సిన వాళ్ళు వెంటనే మనకి ఫోన్ చేస్తే మనం పంపిస్తాం మేడం. 675 రూపాయలు. Shimmer mirror work with cut work.
Okay sir.